సాయిరాం గారితో ఆ ఆధ్యాత్మిక మార్గంలో నడిచినందుకు ఆయన ధన్యుడయ్యారు. మేము మా జీవితాలు మా ధన్యమయ్యాయి. ఇదంతా ఒక గ్రూప్ అన్నమాట. అసలు ఇలాంటి సాయిరాం గారితో నాకు పరిచయం ఏర్పడటమే బాబాగారి గుడిలో మేమందరం కలిసి హారతి పాడటంతో స్టార్ట్ చేసటమే అదే మొదటి మెట్టు. ఇంకా చివరి మెట్టు ఇది. అందుకని ఆ రోజు ఇన్ని తిట్లు తిట్టారా, నేను బాబుగారు నేను తిట్టడంలో ఉన్న అర్థాలు ఇటువంటివా అని తర్వాత Bagavadhgeetha పట్టుకున్న తర్వాత ఈయన దగ్గరికి వచ్చిన తర్వాత Bagavadhgeetha పట్టుకున్నానండి. ఆ తర్వాత అంతకుముందు అసలు Bagavadhgeetha పట్టుకునే లేదు. ఉంది తెలుసు, కానీ ఎంత విధిగా అది బ్రహ్మజ్ఞానానికి ఆత్మజ్ఞానానికి దోహదపడేటటువంటి బుక్కు అన్న విషయం తను తాను ఉద్ధరించుకోవాలి. ఎలాగ ఉద్ధరే ఆత్మానాత్మానం అని కృష్ణ భగవానుడు Bagavadhgeetha లో చెప్పారు. ఆ కృష్ణ భగవానుడు చెప్పిన విధంగా, ఆ కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విధంగా ఆ బాబుగారు పలికించినటువంటి మాటలు ఇవి. ఆ బాబుగారు ఎలా అయితే పలికించారో ఇలా నడుచుకోరా అని చెప్పడం కోసం Bagavadhgeetha నువ్వు పట్టుకోవాలరా, రామరామ అంటే చేత కాదు, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా అని కూడా ఒక సందర్భంలో అడిగారు. నీ మొహం నువ్వు ఎప్పుడైనా చూసుకున్నావా? నీ మొహం నీ అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా? అసలు ఎప్పుడైనా గమనించుకున్నావా నీ మొహాన్ని అంటే దాని అర్థం ఏంటి? నువ్వు ఈ ఫేస్ కాదురా నాయనా, లోపల ఉన్న వాడిని పట్టుకోరా నాయనా చెప్తున్నారండి ఆయన. ఆయన మాటలు చమత్కారంగా ఉంటాయండి నిజంగా. బాబుగారి మాటలు అయితే చాలా చమత్కారంగా ఉంటాయి. ఇవాళ వివేక చూడమని బుక్ ఉందండి. ఆ వివేక చూడమణిని బుక్కులో శంకరాచార్యులు సాక్షాత్తు రాసిందండి ఆ బుక్. శంకరాచార్యులు శంకర భగవత్పాదుల వారు రాసినటువంటి గ్రంథం ఉండేది. అందులో 3 విషయాలు చెప్తారు. ఒకటి ఏంటంటే 84 లక్షల జీవరాశులలో మానవ జన్మ లభించడం అనేటటువంటి బహు దుర్లభం. రెండవది, మానవ జన్మ లభించిన తర్వాత ఈ మానవ జన్మ ఎందుకు ఎత్తాము, దేనికోసం ఎత్తాము అని తెలియటం బహు దుర్లభం ఉంది. ఒకవేళ తెలిసినా దానిని సరి అయిన మార్గంలో నడిపేటటువంటి గురువు లభించటం అనేది బహు దుర్లభము. ఈ మూడు కూడా అత్యంత బహుదుర్లభము. ఈ మూడు నీకు లభించాయి అంటే పూర్వజన్మలో చేసినటువంటి జన్మాంతర విశేషం వల్లే, పుణ్య విశేషం వల్ల నీకు ఇవి లభిస్తాయి తప్ప అందరికీ ఇది సాధ్యం కాదు. ఆ గీతలో కూడా చెప్పింది ఏంటంటే, వేలాదిలో ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకోగలడు అని.
తెలుసు.
అలాగే బాబుగారి గురించి చాలా మందికి తెలిసింది. ఆయన తిడతారు అంటారు కానీ ఆయన తిట్టడం కాదండి అది. చూడండి, సర్వనాశనం అయిపోతారు అంటే బాధ కలుగుతుంది కాక ఎవరికైనా మామూలుగా ఆలోచిస్తే బాధ కలుగుతుంది. కానీ సర్వనాశనం అయిపోతామంటే మేము నవ్వుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఇవాళ బాబుగారి దర్శనం అయిందని వచ్చేసాం, గంతులు వేసుకుంటూ వచ్చామే. సర్వనాశనం అయిపోతాం అంటే తిట్టుకుంటూ గంతేసుకుంటూ కారెక్కేసామండి ఆ రోజు. కానీ తర్వాత తెలిసిందంటే నువ్వు నీలో ఉండి ఈ దేహభావన సర్వనాశనం అవుతుందిరా అని చెప్పండి. ఆశీర్వదించారు. సర్వనాశనం అయిపోతావు అన్నారంటే మరి దేహభావన పూర్తిగా పోవటానికి
మహాత్ములు తిట్లు అంటే ఎందుకు తిడతారు? ఆశీర్వాదాలు అవి. మన కర్మనాశనం చేయడం కోసం తిడతారు.
అది నాకు అదే జరిగిందండి. నిజంగా చెప్తున్నాను. నిజంగా ఈ 4 మాటల్లో నాకు బాగా మీరు ఈ నా తల్లిదండ్రులు నాకు ఈ జన్మనిచ్చారండి. ఈ జన్మనిచ్చిన తర్వాత దాన్ని సార్థకత చేసుకోవాలి ఎలాగైనా సరే అని నా దృఢమైన సంకల్పంతో ఉన్నాను. ఆ తర్వాత ఆ పరమాత్ముడే దారి చూపించి, దారి ఆల్రెడీ చూపించాడు. Bagavadhgeetha ను పట్టుకోవాలి, నీకు ఇంకేం అక్కర్లేదు అన్నాడు. Bagavadhgeetha ను పట్టుకున్నాను. జన్మాంతర విశేషం అండి అది. Bagavadhgeetha ను పట్టుకున్న వాళ్ళకి ఇంకా ఆల్రెడీ జీవనంతో మస్తులోకి వెళ్ళిపోతారు. వాళ్ళని ఏ సమస్యలు ఏమీ ఏమీ చేయలేవండి.
అవును.
అదే వాళ్ళని ఏ ఏ సమస్యలు కూడా వాళ్ళని ఏమీ చేయలేవు. ఆ ఆత్మస్వరూపంలో నిలబడి ఉన్నటువంటి వ్యక్తికి ఏ సమస్యలు వచ్చినప్పుడు కూడా చలించకుండా స్థితి కలగజేస్తాడు భగవంతుడు. ఎందుకంటే ఒక అడుగు ఆయన ముందుకేస్తే 10 అడుగులు ఆయన మన దగ్గరికి వచ్చి మన చేయి పట్టుకుని నడిపిస్తారు. అలాంటి అనుభవాలు కలిగాయండి నాకు బాబుగారి దయ వల్ల. బాబుగారు ఇటువంటి అనుభూతులు కలుగజేశారు నాకు. అందువల్ల సాయిరామ్ గారికి, మిరాభిషుడు కంపెనీ అధినేత అయినటువంటి సాయిరామ్ గారికి, వారి ధర్మపత్ని అయినటువంటి మంగళాంబిక గారికి, అలాగే నా సహచరులందరికీ అక్కడ భవగ్ని బాబు గారిని చూపించినందుకు, అలాగే భవగ్ని మార్గంలో నటించినందుకు వారందరికీ కూడా సర్వదా సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే ఎంతటి మహద్భాగ్యాన్ని కలిగజేసిన మీకు కూడా అసలు నభూత నభవిష్యత్ అండి. అంటే ఎప్పుడు ఇలా జరుగుతుందని నేను అనుకోలేదండి. అదే ఇలా నేను మాట్లాడతానని కూడా అనుకోలేదు. నా జీవితంలో నేను అనుకోలేదు. నిజంగా మీరు వచ్చి ఇలా బాబుగారి గురించి చెప్పండి అనేటప్పటికి, అసలు బాబుగారే నా చేత చెప్పించారు కానీ నేను చెప్పడం ఏముంది, బాబుగారు
మనవరం ఆయన.
బాబుగారు చెప్పించుకున్నారు తప్ప నేను కాదు. ఎందుకంటే లోకోద్ధరణ కోసం ఆయన మీ ద్వారా చేసిన ఆ రోజున సాయిబాబా జీవిత చరిత్ర రాయటానికి హేమాద్రి పంతుని అన్నా సాహెబ్ దబోద్కర్ అనేటటువంటి హేమాద్రి పంతుని ఎలాగైతే ప్రేరేపించారో మిమ్మల్ని ప్రేరేపించారు బాబు, మిమ్మల్ని ప్రేరేపించారు. నిజంగా మీరు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఆయన ఇప్పుడు సర్వదా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ, మిమ్మల్ని సరైన మార్గంలో నడుపుతూ, మిమ్మల్ని సదా మీ వెంట ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తానని నేను బాబు గారిని కూడా మనసారా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై సచ్చిదానంద.
చాలా మంచి విషయాలు చెప్పారు, అద్భుతమైన విషయాలు చెప్పారు బాబు.
నేను చెప్పలేదండి, పలికించడు వాడు బాగా పలికించడు వాడు వాడు.
అంతే ఆయన మనం నమ్మి కావాల్సింది నడిపించేదంతా ఆయనండి.
అదండి. ఇలాంటి అనుభూతి అసలు మర్చిపోలేని అనుభూతులండి. కానీ ఇవి కూడా మెట్టండి, ఇవి కూడా మెట్టు.
అంతే.
కానీ దీన్ని దాటి వెళ్ళాలి. నేను సాయిరాం గారు అన్నారు చూసారా, మీరు ఈ రూపాలతో ఉన్నటువంటి వాడిని మీరు పూజిస్తారు తప్ప మీరు దీన్ని చేరుకోవడం కష్టమేమో అని అనుకున్నారు. కానీ నేను ఆయన కంటే ముందుగా ఫాస్ట్గా అందుకున్నాను. ఎందుకంటే భగవంతుడు నిరాకారుడు, నిరంజనుడు, అంతటా ఉన్నటువంటి వాడు, అంతటా వ్యాపించు. అలాంటి వ్యక్తిని చూడాలి, అలాంటి పరమాత్మను చూడాలి. అలాంటి పరమాత్మను చూడగలిగితే నీ జీవితం ధన్యం.
ధన్యం.
తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శరీరానికి ఇచ్చినందుకు వారు కూడా ధన్యత పొందుతారు. అదే అంతకన్నా ఇంకేం కావాలి మానవ జన్మ పొందిన తర్వాత. ఇవాళ బాబు గారిని ఒక్కసారి మొత్తం ఆయన్ని తలపించి తలుచుకున్నట్టు చేసినందుకు మీరు చక్కగా అనేక వేల కృతజ్ఞతలు అంటే మీకు కూడా అనేక వేల కృతజ్ఞతలు. అదే. ఓం Bagavadhgeetha శ్లోకాలు 2-3 చెప్తా. త్వమాదిదేవ పురుష పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం వేతాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూప వాయుర్యమో అగ్నిర్వరుణః శశాంకః ప్రజాపతిస్త్వం ప్రపితామహశ్చ నమో నమస్తేస్తు సహస్రకృత్వః పునశ్చ భూయోపి నమో నమస్తే. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే. జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విస్థితం. దీపం జ్యోతి పరబ్రహ్మ ఆత్మజ్యోతి పరబ్రహ్మ దీపలక్ష్మీ నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం శ్రీ మేధా గురు దక్షిణామూర్తయే నమో నమః. ఓం శ్రీ మేధా గురు దక్షిణామూర్తయే నమో నమః. ఓం శ్రీ మేధా గురు దక్షిణామూర్తయే నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వయ బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ వ్యాసదేవాయ నమః. ఓం శ్రీ వ్యాసదేవాయ నమః. ఓం శ్రీ వ్యాసదేవాయ నమః. ఓం శ్రీ పరమాత్మనే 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 నమః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. అందరికీ శుభమే జరుగుగాక. సర్వేషాం శాంతిర్భవతు. అందరి జీవితము శాంతికరంగా ఉండుగాక. సర్వేషాం పూర్ణం భవతు. అందరి జీవితము సమృద్ధిగా ఉండుగాక. సర్వేషాం మంగళం భవతు. అందరి జీవితము మంగళకరంగా ఉండుగాక. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. నిరాకార నిర్గుణ పరబ్రహ్మమూర్తి సద్గురుమూర్తి సచ్చిదానందమూర్తి ఆత్మస్వరూపాయై నమో నమః. ఆత్మస్వరూపాయై నమో నమః. ఆత్మస్వరూపాయై నమో నమః. ఓం తత్సత్. హరి ఓం తత్సత్. స్వస్తి.